ఎఫెసీ సంఘంలో ఉన్న లోపం ఏంటంటే నువ్వు మొదటి ప్రేమను విడిచితివి. నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అదేమిటంటే నువ్వు మొదటి ప్రేమ విడిచావు. నువ్వు ఆరంభంలో రక్షించబడినప్పుడు ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నావో ఆ ప్రేమ ఇప్పుడు కలిగి లేవు. పెర్గేము సంఘముతో దేవుడు ఏం చెప్పాడంటే నువ్వు మారు మనసు పొందు, విగ్రహాలకు బలి అర్పించి నువ్వు తినునట్లు బిలాము నేర్పిన బోధను నికోలాయితు బోధలను అనుసరించి వారు నీలో ఉన్నారు. పిల్లరా, తుయతైర గురించి ఆయన చెప్పింది ఏంటంటే యెజెబెలు బోధను నీవు అనుసరించుచున్నావు. అంటే లేని వాటిని ఉన్నట్లుగా బోధించేటువంటి బోధ. సార్దీస్ సంఘానికి ఆయన ఇచ్చినటువంటి హెచ్చరిక, నీ క్రియలు నా దేవుని ఎదుట సరి అయినవిగా లేవు, అంటే అసంపూర్ణంగా ఉన్నాయి. మృత విశ్వాసం, అల్ప విశ్వాసం. ఇక్కడ ఆఖరి సంఘమైనటువంటి లవొదికయ సంఘం ఏమీ లేవు సంఘంలో, అయినా కానీ నాకేమీ తక్కువ లేదని అతను చెప్పుకున్నట్లుగా చూస్తాం. కాబట్టి మీరు 5 సార్వత్రిక సంఘంలో ఉన్న లోపాలు, ఈ ఐదంతలటువంటి అనుభవం ప్రతి సంఘంలో ఏదో ఒకటి ఉన్నట్లుగా సార్వత్రిక సంఘంలో చూస్తాం.